గుల్మార్గ్లో ఫ్యాషన్ షోపై కశ్మీర్ అసెంబ్లీలో రగడ రాజుకుంది. అసెంబ్లీలో విపక్ష ఎమ్మెల్యేలు ఆందోళన వ్యక్తం చేశారు. విపక్ష ఎమ్మెల్యేలని బయటకు తీసుకెళ్లారు మార్షల్స్. అయితే రంజాన్ మాసంలో ఇలాంటి కార్యక్రమాలు తగవన్నారు ఒమర్ అబ్దుల్లా. ఫ్యాషన్ షోతో ప్రభుత్వానికి సంబంధం లేదని వివరణ ఇచ్చారు. జమ్మూ కాశ్మీర్లోని టూరిస్ట్ స్పాట్ గుల్మార్గ్లో ఫ్యాషన్ షోపై వివాదం రాజుకుంది. పవిత్ర రంజాన్ మాసంలో ఇలాంటి కార్యక్రమాలు ఎలా నిర్వహిస్తారని కశ్మీర్ అసెంబ్లీలో విపక్షాలు నిలదీశాయి. ప్రభుత్వ తీరును నిరసిస్తూ విపక్ష ఎమ్మెల్యేలు నినాదాలు చేశారు. సీఎం ఒమర్ అబ్దుల్లా ప్రసంగాన్ని సైతం అడ్డుకున్నారు. అయితే తాను కూడా ఫ్యాషన్ షోకి వ్యతిరేకమన్నారు సీఎం ఒమర్ అబ్దుల్లా. రంజాన్ ఉపవాసాల వేళ ఇలాంటి కార్యక్రమాలను నిర్వహించడం దారుణమన్నారు. ఫ్యాషన్ షోతో ప్రభుత్వానికి సంబంధం లేదని స్పష్టం చేశారు. అయినప్పటికీ విపక్ష ఎమ్మెల్యేలు ఆందోళన కొనసాగించడంతో మార్షల్స్ బయటకు తీసుకెళ్లారు.